ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. Welcome to our channel. ఈరోజు వాస్తుశాస్త్రంలో సహజ సిద్ధంగా కొన్ని ఇళ్లను చూస్తూ ఉంటాం. ఏదైనా వీధి శూలు ఉన్నప్పుడు ఆ వీధి ఎంతవరకు ఉందో చూసి, అది ఉపవీధైనా రాజవీధైనా మహారాజ వీధైనా అంతవరకు వాళ్ళ స్థలంలో వదిలేసి వెనక్కి ఇల్లు కట్టుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఆ ఇంటికి వీధి చూపు ఉంటుందా ఉండదా? ఉంటే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటిది ముఖ్యంగా తెలుసుకోవాలి. ఇక్కడ వాస్తుశాస్త్రంలో వీధి చూపు అనేటువంటిది అందరికీ తెలిసిందే. వీధి వచ్చి ఎదురుగా ఉండటం, అది కొట్టటం అంటే, కొట్టటం అంటే ఏంటంటే ఆ యొక్క చూపు అనేటువంటిది ఇంటి మీద పట్టము, లేకపోతే స్థలం మీద పట్టం, ఇలా మనం ఒక జనరల్ అవగాహనతో తీసుకుంటున్నాం. ఇక్కడ జనరల్ అవగాహన అని ఎందుకన్నానంటే, ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో ఎదురుగా ఉండేటువంటి ఆ యొక్క చూపు ఉండేటువంటి రోడ్డు, అక్కడ ఉపవీధ రాజవీధ అది ఎంతవరకు చూస్తుంది, ఉచ్చస్థానం ఎంతవరకు, లేకపోతే స్థలపదం కార్నర్ చూస్తుందా, కార్నర్ కూడా వీధిలోకి వచ్చి శూలపడుతుందా, కోణదోషం ఉందా, ఇవన్నీ కూడా అంత అబ్జర్వ్ చేయట్లేదు. సహజ సిద్ధంగా కొన్ని వీధి చూపులు మంచివే అని అంటారు. అది ఎందుకంటారు? వీధి చూపు అనేటువంటి చూసినప్పుడు ఆ యొక్క చూసినప్పుడు ఉచ్చస్థానం మీద గనక చూపు పడితే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి అంతా బాగానే ఉంటుంది. అదే అధమ స్థానం మీద పడింది అనుకోండి, అది కొంచెం ఇబ్బంది. అంటే ఒకళ్ళని చూసేది మంచి యాంగిల్తో, రైట్ యాంగిల్తో చూసామనుకోండి, ఒక మనిషిని మనం చూసేటప్పుడు కూడా అంతా పాజిటివ్గానే అనిపిస్తాం. అదే ఒక బ్యాడ్ వేలో, బ్యాడ్ యాంగిల్లో చూసామనుకోండి, ఆ మనిషి కూడా చెడ్డవాడిగా కనిపిస్తాడు. అది వాడు మంచివాడైనా కూడా చెడ్డవాడిగా కనిపిస్తాడు. అదే విధంగా ఇక్కడ కూడా ఒక వీధి అనేటువంటిది అధమ స్థానాన్ని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది? ఆ యొక్క అధమమే పైకొస్తుంది. అదేవిధంగా ఉచ్చస్థానాన్ని చూసామనుకోండి, చూడటం అనేటువంటిది వీధి చూసిందనుకోండి ఉచ్చస్థానాన్ని, అంతా పాజిటివ్ వేలోనే ముందుకు వెళ్తారు. కాబట్టి ఎక్కడి నుండి ఎక్కడ వరకు అధమం, ఎక్కడి నుండి ఎక్కడ వరకు ఉచ్చ, ఆ యొక్క కార్నర్స్ ఏదైతే పదం ఉంటుందో, స్థల పదం, గృహ పదం, ఇవన్నీ కూడా అంతకుముందే చెప్పా కదా, ఏది ఎక్కడి నుండి ఉంది, ఏది ఎట్లా కొడుతోంది అనేటువంటిది మనం నిర్ణయం చేసుకొని ఆ యొక్క ఇల్లు వాస్తు ప్రకారం ఉందా లేదా అనేటువంటిది మనం పూర్తిగా స్టడీ చేసి అన్నీ కూడా గర్భ నిర్ణయం చేసి అన్నీ కూడా నిర్ణయిస్తామన్నమాట. అప్పుడు ఆ ఇంట్లో ఏమన్నా vastu dosha ఉంటే దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవటము, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది కదా. అదేవిధంగా కొన్ని పరిహారాల ద్వారా ఆ ఇంట్లో బలం అనేటువంటిది మనం గృహ బలం అనేటువంటిది తీసుకురావచ్చు. ఇక్కడ ముఖ్యంగా వీధి చూపు ఉన్నంత వరకు ప్లేస్ని వదిలిపెట్టి వెనక కట్టుకోవచ్చా అనేటువంటి చాలామందికి సందేహం. దాన్ని కంప్లీట్గా గార్డెనింగ్ చేసుకోవచ్చా, గార్డెనింగ్ పెట్టి దానికి ఎదురుగా గేటు పెట్టుకుని కార్స్ అవన్నీ కూడా విడిగా తీసుకోవచ్చా, ఒకవేళ కార్లు పెట్టుకుంటే దానికి షెడ్ వేసుకోవచ్చా, ఇలా రకరకాలుగా సందేహాలు, ప్రశ్నలు ఉంటాయి. ఇక్కడ ఎప్పుడూ కూడా వీధి చూపు అనేటువంటిది స్థలానికి కార్నర్లో కొట్టకూడదు, గృహానికి కార్నర్లో కొట్టకూడదు. అంటే ఆ కోణం వచ్చి వీధికి ఎదురుగా కొట్టకూడదు అనేటువంటిది మన జనరల్ అండర్స్టాండింగ్లో తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మీరు ఈ వీధి అనేటువంటిది ఎదురుగా కొట్టిన ఉచ్చస్థానం కాకుండా అధమం అనుకోండి, అధమం వదిలేస్తారు. ఒకవేళ ఉచ్చైనా కూడా వదిలేస్తారు. వెనక్కి కట్టుకున్నప్పుడు ఏంటంటే వెనక అనేటువంటిది మళ్ళీ రాజవీధి ఉంటుంది కదా, ఆ రాజవీధికి ఎదురుగా ద్వారబంధం పెట్టుకుని ఒక చిన్న గేట్ అయినా పెట్టుకోవాలి కాంపౌండ్ గేట్లో. అలా పెట్టుకోకపోతే ఇబ్బంది అవుతుంది, గుడ్డి ఇల్లు అవుతుంది. చాలా జాగ్రత్తగా నిర్మాణం చేసుకోవాలి. అంటే వీధి చూపు ఉన్నటువంటి ఇల్లు డిజైనింగ్ అనేటువంటిది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, ఎలాంటి దృష్టి ఉండకూడదు. కొన్ని వచ్చేసి డైరెక్ట్గా కార్నర్లో హిట్ అవుతుంది. అలాంటప్పుడు మనం 9 అడుగులు సెట్ బ్యాక్ వెనక్కి తీసుకోవాలి ఇల్లు కట్టేటప్పుడు. 9 అనేటువంటిది పరిపూర్ణ సంఖ్య. 9 అడుగులు ఎప్పుడైతే మనం వెనక్కి తీసుకుని ఇంటి నిర్మాణం చేస్తామో ఆ దోషం ఉండదు అనేటువంటిది మనకి ప్రామాణికం. ఇవన్నీ కూడా వీధి శూల ఉన్నప్పుడు ఏ విధంగా చూస్తాం, వెన్నుపోటు ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తాం. వెన్నుపోటు అంటే వంశం వృద్ధవలు, దానిలో అంటే అధమ స్థానాల్లో రాజవీధి వచ్చి హిట్ చేస్తుంది. హిట్ చేసినప్పుడు కొంతమంది చూస్తూనే ఉంటాం, కొంతమంది ఇళ్లలో పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవటం, ఉద్యోగం అనేటువంటిది లేట్ కావటం, అదే ఉత్తర వాయువ్యం అయితే ఇంట్లో ఆడపిల్లలు లవ్ అఫైర్స్ పెట్టుకోవటం, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. దానికి మన కాంపెన్సేషన్గా ఏం చెయ్యాలి, ఎక్కడి నుండి ఎక్కడ వరకు నిర్ణయం చెయ్యాలి, ఇంటి నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలి, పూర్తిగా మనం స్టడీ చేసి ప్లానింగ్ చేసుకుని మాత్రమే నెక్స్ట్ స్టెప్ అనేటువంటిది వెయ్యాలి. సకల జన సుఖినో భవంతు. స్వస్తి.